హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శాంతినగర్ సుధాకర్ పీవీసీ అండి. శాంతినగర్ సుధాకర్ పీవీసీ వెనక మీకు కనిపించే ఆ పెద్ద ఫ్యాక్టరీ సుధాకర్ పీవీసీ. సుధాన్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. 635 గజాలు, 635 గజాల ఓపెన్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇది 3 రోడ్లు కలిగినటువంటి ఓపెన్ ఫ్లాటు. ఇప్పుడు ఇటు కనిపించేది తూర్పు రోడ్డు అండి. 33 ఫీట్ల తూర్పు రోడ్డు. మరలా ఇటు కనిపించేది ఇది దక్షిణం రోడ్డు. ఈ బండి ఉన్నది దక్షిణం రోడ్డు అండి. తర్వాత ఆ కరెంటు స్తంభం దగ్గర ఉన్నది పడమర రోడ్డు. తూర్పు, పడమర, దక్షిణం 3 రోడ్లు కలిగినటువంటి ఓపెన్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. 635 గజాలు, 30 ఫీట్ల రోడ్డు అండి. తూర్పు 30 ఫీట్, 33 ఫీట్ల రోడ్డు, దక్షిణం 30 ఫీట్ల రోడ్డు, పడమర కూడా 30 ఫీట్ల రోడ్డు కలిగినటువంటి 635 గజాల ఓపెన్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది మీకు కనిపించేదే ఓపెన్ ఫ్లాటు. గజం 4000 రూపాయలు చెప్తున్నారండి. 635 గజాల ఫ్లాటు గజం 4000 రూపాయలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఏం కాదు, మీకు నచ్చితే చూసి మాట్లాడవచ్చు. ఇది వెంచర్ అండి. వెంచర్ చేసినటువంటి దీనికి లేఅవుట్ ఉంది, ఫ్లాట్ నెంబర్స్ ఉన్నాయి, లోన్ కూడా అవకాశం ఉందండి. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. 635 గజాలు, తూర్పు, పడమర, దక్షిణం 3 రోడ్లు కలిగినటువంటి 635 గజాలు, గజం 4000 రూపాయలు. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.